పంచపాండవులు నివసించే రాజ్యం మొత్తం ఖాళీపోవడంతో అక్కడి నుంచి తప్పించుకుని అడవులలోకి వెళ్ళిపోతారు. వారు వెళ్ళిన అడవి చాలా దట్టమైనది. ఆ అడవిలో హిడింబాసురుడు అనే ఒక రాక్షసుడు నివసించేవాడు. అతని సోదరి హిడింబి కూడా రాక్షస కులానికి చెందినదే. కానీ ఆమె మనసు మాత్రం చాలా దయగలిగినది. భీముడు తన తల్లి కుంతి మరియు అన్నదమ్ముల్ని రక్షిస్తూ ఒక భారీ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. వీరిని చూసిన హిడింబాసురుడు చాలా సంతోషంతో మనకు ఆహారం దొరికిందని సంతోషించి తన సోదరికి ఆజ్ఞాపిస్తాడు. మనకు ఆహారంగా సరైన మనుషులు దొరికారు, వారిని నువ్వు ఎలాగైనా మాయ చేసి వారిని మన దగ్గరికి తీసుకురా అంటాడు. హిడింబి భీముడిని చూసి మొదటి లుక్కే లవ్ లో పడుతుంది. అతని రూపాన్ని బలాన్ని చూసి ఇంకా డీప్ గా లవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దాంతో హిడింబాసురుడు చెప్పిన మాటలకు నిరాకరిస్తుంది. హిడింబాసురుడు చాలా కోపంతో స్వయంగా భీముడితో యుద్ధం చేస్తాడు. భీముడు తన అమోఘ బలంతో భీకర యుద్ధం చేస్తాడు. వారిద్దరి యుద్ధం చాలా తీవ్రంగా కొనసాగుతుంది. చివరికి భీముడు తన శక్తిని అంతా ఉపయోగించి హిడింబాసురుడిని సంహరిస్తాడు. హిడింబి భీముడిని వివాహం చేసుకోవాలని కోరుతుంది. భీముడికి హిడింబికి ఒక శక్తివంతుడైన కుమారుడు జన్మిస్తాడు. అతడే ఘటోత్కచుడు. చాలా శక్తివంతుడు. కురుక్షేత్ర యుద్ధంలో అతడు కౌరవ సేనను వణికించిన ఒక గొప్ప యోధుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. జై ఘటోత్కచ.